Mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ పెద్ది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో ఈ యొక్క చిత్రం తెరకెక్కుతూ ఉంది. రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా టీజర్ ప్లాన్ చేస్తారు. కానీ కొన్ని సమస్యల వల్ల టీజర్ రిలీజ్ చేయలేదు. కానీ శ్రీరామనవమికి మాత్రం మిస్ కాకుండా ఫ్యాన్స్ను ఎక్కువ వెయిట్ చేయించకుండా ఫస్ట్ షాట్ పేరుతో టీజర్ను రిలీజ్ చేశారు. రంగస్థలం తర్వాత రామ్ చరణ్ రగడ్ రగడ్ లుక్లో విలేజ్ బ్యాక్డ్రాప్లో నటిస్తున్న చిత్రం ఇదే. దీంతో అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఇక గేమ్ చేంజర్ చిత్రంతో Ram Charan pan India target miss అయింది. కానీ ఈసారి గురి తప్పేదా లేదు. పెద్ది మూవీ రీసౌండ్ పాన్ ఇండియా మొత్తం వినిపించేలా ఉంది. ఎందుకంటే టీజర్ మొత్తం గూస్బంప్ తెప్పించేలా ఉన్నాయి అని తెలుస్తూ ఉంది. ఇక రామ్ చరణ్ ఉత్తరాంధ్ర యాసలో అద్భుతంగా డైలాగ్ చెబుతూ ఉన్నాడు. రామ్ చరణ్ వాయిస్ ఓవర్తో టీజర్ ఉంది. ఒకటే పని చేసేనాకి ఒకేనొక బతకనీకి ఇంత పెద్ద బతుకెందుకు, ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలి, పుడతామా ఏంటి మళ్ళీ అంటూ చరణ్ డైలాగ్ చెబుతూ ఉన్నాడు. చరణ్కి ఎలివేషన్ ఇస్తున్న ప్రతి షాట్ టీజర్లో హైలైట్గా ఉంది. ఇక టీజర్ చివరిలో రామ్ చరణ్ క్రికెట్ ఆడుతూ సిక్సర్ కొట్టే షాట్ అయితే మైండ్ బ్లోయింగ్ అనే చెప్పాలి. Ram Charan mass getup, body language ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉంది. ఇక ఏఆర్ రెహమాన్ అందించిన బీజిఎం అయితే టీజర్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్ళింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. రామ్ చరణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క రగడ్ లుక్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీరు క్రికెట్ ఆడుతున్న తీరు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా అనిపించాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.